Tirumala వ్యవహారం మీద CBI enquiry వేయాలి అని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ రెండు వైపుల నుంచి వస్తుంది. అంటే అటు తెలుగుదేశం ప్రభుత్వాన్ని సమర్థించే వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది, భక్తుల నుంచి వస్తుంది. అక్కడైతే అపచారం జరిగింది, దానికి శిక్ష పడాలి అనేటువంటి ఉద్దేశం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అదేవిధంగా వైసీపీ నాయకుల నుంచి కూడా వచ్చింది. వైసీపీ మద్దతుదారులు కూడా చాలామంది దీని మీద CBI enquiry వేయొచ్చు కదా, నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది, ఊరికి ఎవరినో బ్లేమ్ చేయడం ఎందుకు అనే ధోరణిలో మాట్లాడారు. అయితే ఆసక్తికరంగా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రాసినటువంటి లేఖలో ఎక్కడ CBI enquiry కావాలి అని అడగలేదు. దానికి ఖచ్చితంగా బహుశా కారణాలు ఉంటాయి. ఎందుకంటే ఆ పార్టీ నాయకులు చాలామంది కోరారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని ఆ పార్టీ నాయకులు చాలామంది CBI enquiry వేయాలి, తేల్చాలి అని మాట్లాడారు. అయినా ఎందుకో మరి జగన్ గారు పీఎంకి రాసిన లేఖలో ఆ మాట ఎక్కడా ప్రస్తావన కూడా చేయాల. చంద్రబాబు నాయుడు గారిని మందలించండి అని మాత్రమే రాశారు. అయితే ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, CBI enquiry అవసరమా? CBI enquiry వల్ల ఏం ఒరుగుతుంది, ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. దానికి తగిన ఆధారాలు ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఎన్డీడీబీ ల్యాబ్ వారి రిపోర్ట్ మీద ఆధారపడింది. ఆ రిపోర్ట్లో కల్తీ జరిగింది అని వచ్చింది. కల్తీ ఎవరు చేశారు? ఫలానా ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి సప్లైస్ ద్వారా వచ్చినటువంటి ఆవు నెయ్యిలో కల్తీ ఉంది, అది తెలుసు. దీనికి కాంట్రాక్ట్లు ఎప్పుడు ఇచ్చారు? ఇరవై ఇరవై నాలుగు మార్చి నెలలో మొదలుపెట్టారు వ్యవహారం. మే నెల పదిహేనవ తేదీ నాటికి ఆ పర్టికులర్ సప్లయర్కి టెండర్ ఫైనలైజ్ చేశారు, ఇది తెలుసు. రేట్ ఎంత, మిగతా వ్యవహారాలు తెలుసు. అతి తక్కువ రేటుకి వారు కోట్ చేశారు, వీళ్ళు కూడా ఇచ్చారు. ఆ టైంలో ఉన్నవారు ఎవరు? టీటీడీ బోర్డు చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి, ఈఓగా ధర్మారెడ్డి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ఎవరెవరు ఉన్నారో అందరికీ తెలుసు. కాబట్టి ఇందులో CBI వారు వచ్చి కొత్తగా కనుక్కునేది ఏమిటి అంటే, ఎన్డీడీబీ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కరెక్టా కాదని CBI వాళ్ళు కనుక్కుంటారా? దానికి CBI ఎందుకు? ఇప్పుడైనా ఇంకొకళ్ళకి పంపించవచ్చు కావాలంటే. N D D B itself is a very prestigious institution. కాబట్టి ఇందులో CBI ప్రవేశించి కొత్తగా కనుక్కోవడానికి ఏ అంశం లేదు నిజానికి చెప్పాలంటే. CBI ఎప్పుడు వస్తుందంటే, ఏదన్నా నేరం జరిగింది, ఈ నేరానికి బాధ్యులు ఎవరు, ఎవరు చేశారు అనే విషయం తెలియకపోతే అప్పుడు CBI వారు వచ్చి ఎంక్వైరీ చేసి కనిపెడతారు, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులాగా. అటువంటి విషయం కాదు ఇది. ఇక్కడ స్పష్టంగా ఏం జరిగిందో తెలుసు, దానికి కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఎవరెవరు ఏ బాధ్యతలు నిర్వహించారు ఆ టైంలో అని తెలుసు. దానికి తోడు యాక్చువల్గా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్డర్ చేసినటువంటి విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తోంది. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఎప్పుడో అధికారంలోకి వచ్చిన వెంటనే, బహుశా జూన్ నెలలోనే అనుకుంటాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో భాగంగానే ఈ ఆవు నెయ్యి వ్యవహారం కూడా బయటపడింది. కానీ వాళ్ళు అదొక్కటే చేయడం వల్ల చాలా చేస్తున్నారు.
దానికి సంబంధించి అప్పటి ఈవోగా ఉన్న ధర్మారెడ్డికి, అప్పటి బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళందరికీ కూడా వాళ్ళు వరుసగా షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఎప్పుడు ఆగస్టులోనే. అదంతా నడుస్తోంది, ఆన్ గోయింగ్ ప్రాసెస్ అదంతా. దాని మీద ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. నాకు విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసులు ఇచ్చారు, షోకాజ్ నోటీసులు. అసలు వాళ్ళకి అధికారమే లేదు టీటీడీ మీద, టీటీడీ చైర్మన్గా ఉన్న నా మీద ఎంక్వైరీ వేయడానికి అని. మరి ఇవన్నీ ఉండగా సిబిఐ వచ్చి మాత్రం ఏం చేస్తుంది? ఎందుకంటే కోర్టులో ఆ విషయం తేలకుండా అసలు ప్రభుత్వానికి, విజిలెన్స్ డిపార్ట్మెంట్కి అధికారం ఉన్నదా లేదా టీటీడీలో జరిగినటువంటి అవకతవకల మీద విచారణ చేయడానికి అనే విషయం ఇప్పుడు కోర్టులో ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ కోర్టులో ఈ అంశం మీద విచారణ ఉన్నది, ఈ పిటిషన్ మీద. సో వైవి సుబ్బారెడ్డి వేసిన పిటిషన్ మీద విచారణ పూర్తి అవ్వకుండా, కోర్టు వారు ఏం చెప్తారో తెలియకుండా సిబిఐ వచ్చినా మరొకటి వచ్చినా కూడా ఎవరేం చేయలేరు. అవన్నీ ఏమో చట్టాలకు అతీతం కాదు కదా. కాబట్టి సిబిఐ వాళ్ళని విచారణకు వేస్తే మొత్తం అంతా తేలిపోతుంది అనేటువంటి భావనలో చాలా అమాయకత్వం ఉంది. సాధారణంగా ఏమిటి, అప్పటి టీటీడీలో నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు వాళ్ళు బాధ్యులు. ప్రధానంగా ఈవో, అలాగే బోర్డు చైర్మను, అప్పుడున్న ప్రభుత్వం ఇన్ జనరల్. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, తెలియని విషయం ఏమీ లేదు ఇందులో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించింది అనేక విషయాల్లో. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిపాలన ఒకటి. అక్కడ టీటీడీ బోర్డుకి మెంబర్స్ని వేయడంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పొలిటికల్ కనెక్షన్స్కే ప్రాధాన్యం ఇచ్చాడు, అది కూడా వాస్తవం. మిగతా అన్నింటిలాగానే టీటీడీ పరిపాలన కూడా అతను భ్రష్టు పట్టించాడు. అయితే అంత మాత్రం చేత వైఎస్ జగన్ని ఈ వ్యవహారంతో డైరెక్ట్గా ముడిపెట్టి లింక్ చేయడానికి లేదు అనేది నా అభిప్రాయం. ఇది చాలామంది ఒప్పుకోరు, చాలామంది నన్ను తీవ్రంగా విమర్శిస్తారు, జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తున్నాను అని చెప్పి కూడా అంటారు. ఎందుకంటే సీఎంగా ఉన్న వ్యక్తి అతనికి కొన్ని దురుద్దేశాలు కూడా ఉన్నా కూడా నేరుగా అతన్నే ప్రధానికి బాధ్యులు చేయటం అంత సులభం కాదు, ఒకటి. రెండవది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి he's impervious to public opinion, అంటే ప్రజాభిప్రాయాన్ని పట్టించుకోడు, లెక్కలేనితనం ఉంది అతనికి. ఆ రకంగా అతనికి చాలా నేరాలు ఉన్నాయి, he committed many sins. అయితే ఉద్దేశపూర్వకంగా ఏ యానిమల్ ఫ్యాట్తోనో పంది కొవ్వుతోనో కలపాలి అనేటువంటి దురుద్దేశం అతనికి ఉన్నదని చెప్పి నేనైతే అనుకోలేకపోతున్నాను ఇప్పటికీ. అతను ఓవరాల్గా చేసినటువంటి బాధ్యతారాహిత్యమైన పనుల వల్ల ఈ పరిణామం జరిగింది అనేది నా భావన. వ్యవస్థల యొక్క స్వయం ప్రతిపత్తిని జగన్మోహన్ రెడ్డి బాగా దెబ్బతీశాడు. గతంలో ప్రభుత్వాలు దెబ్బతీయలేదా? చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీయలేదా? టీడీపీ ప్రభుత్వాలు దెబ్బతీయలేదా? అందరూ దెబ్బతీశారు ఏదో ఒక స్థాయిలో. కానీ వీటన్నిటినీ కూడా ఒక పీక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగానే టీటీడీ యొక్క స్వయం ప్రతిపత్తిని కూడా చాలా వరకు కాంప్రమైజ్ చేశాడు, కంప్లీట్గా తన కంట్రోలాన్ని పెట్టుకున్నాడు అన్ని. అందువల్ల జరిగిన పరిణామాలు ఇవన్నీ కూడా. ఇక ఇందులో మరొక ఎలిమెంట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీని అనుసరిస్తాడు కాబట్టి, అతను హిందువు కాదు కాబట్టి ఉద్దేశపూర్వకంగా చేసి ఉంటాడు అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంటుంది.
నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అయినంత మాత్రాన కావాలని వీటన్నిటిని కూడా సర్వనాశనం చేయాలి అని పూనుకున్నాడు అనేది సమంజసమైనటువంటి నిర్ధారణ కాదు. అతను రాజకీయాల్లో ఉన్నాడు, అధికారం కావాలనుకున్నాడు. అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఎంతమంది జనాన్ని తన వైపు తిప్పుకోవడానికి అవకాశం ఉంటుందో అంతమందిని తిప్పుకోవడానికి ప్రయత్నిస్తాడు మిగతా అందరి రాజకీయ నాయకుల్లాగానే. ఇన్ఫ్యాక్ట్ అతను క్రిస్టియన్ అవడం వల్ల ఈ విషయాల్లో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నిస్తాడు మామూలుగా అయితే. అయితే కొన్ని విషయాల్లో అతను కొంత కేర్లెస్గా వ్యవహరించిన మాట కూడా వాస్తవం. అయితే అంత మాత్రం చేత అతను బై రిలీజియన్ క్రిస్టియన్ కాబట్టి ఉద్దేశపూర్వకంగా ఇవన్నీ చేశాడు అనే అభిప్రాయం కూడా సమంజసం కాదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఒక రాజకీయ నాయకుడిగా ఇటువంటి విషయాల్లో ఏ రకమైన సెన్సిబిలిటీస్ ఉంటాయి, ఎంత సున్నితంగా ఉంటారు, మతపరమైన అంశాల్లో ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, ఆయా మతాలను అవలంబించే వాళ్ళు కావచ్చు అనే విషయం తెలియనంత అమాయకుడైతే కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా పరోక్షంగా అతని బాధ్యత ఉన్నది అనేది ఖచ్చితంగా వాస్తవం. అయితే నేరుగా అతనే ఏదో కల్తీ చేయండి, ఇందులో దీన్ని సర్వనాశనం చేయండి అని దాని మీద మాత్రమే ఫోకస్ చేసి చేశాడు అని చెప్పి అయితే అనుకోవడం లేదు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, అతని ప్రభుత్వం ఓవరాల్గా తిరుమల ఆలయ ప్రతిష్టని దెబ్బతీయటంలో, దాని యొక్క శాంక్టిటీని, పవిత్రతని దెబ్బతీయటంలో, భక్తుల మనోభావాలను గాయపరచడంలో గత ఐదు సంవత్సరాలుగా చాలా ఎక్స్పోజ్ అయింది. అది ఇంపార్టెంట్ ఇక్కడ. అంతేకాని అతను ఏదో ఉద్దేశపూర్వకంగా వేరే మతాన్ని అనుసరిస్తాడు కాబట్టి మాత్రమే చేశాడు అనే మాట మాట్లాడడం, దాన్ని పొలిటిసైజ్ చేయటం పొలిటిసైజ్ చేయటం వల్ల చాలా ప్రమాదం ఉంది ఈ అంశాన్ని. ఇక్కడ చివరిగా నేను చెప్పదలుచుకున్నది, ఆంధ్రప్రదేశ్లో మత సామరస్యం ఉంది ఎప్పటి నుంచో, అక్కడ సమస్యలు లేవు మతాల మధ్య, రకరకాల మతాలను అవలంబించే వాళ్ళ మధ్య. దీనిని అధికార దుర్వినియోగం కింద, అవినీతి కింద, అక్రమం కింద, బాధ్యతారాహిత్యం కింద పరిగణించాలి. కానీ ఎవరో కావాలని ఒక మతాన్ని డ్యామేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేశారనేటువంటి ఆర్గ్యుమెంట్ని తీసుకెళ్ళడం అంత మంచిది కాదు. ఆ పరిణామాలు కొంచెం గత మూడు నాలుగు రోజుల్లో కొంచెం జరిగినప్పటికీ ఓవరాల్గా కొంత కంట్రోల్లోనే ఉంది, అంతవరకు సంతోషించాలి. ఎందుకంటే కేంద్రంలో కూడా బీజేపీ నాయకులు ఎందుకునో దీన్ని పూర్తిగా ఉపయోగించుకుందాం అని చెప్పి అనుకోలేదు ఈ అంశాన్ని మతపరంగా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా కొద్దిమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక మతపరమైన అంశంగా దీని గురించి మాట్లాడడానికి కొంత ప్రయత్నం అయితే చేశారు. కానీ చివరికి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో కొంత బ్యాలెన్స్ తీసుకొచ్చారు. ఫైనల్గా నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ మాట్లాడాడు. ఈ ప్రెస్ మీట్లో ఆయన చేసిన ఒక మంచి పని ఏంటంటే ప్రజలందరికీ ఒక ధైర్యాన్ని ఇవ్వడం, భక్తులందరికీ ఒక ఎష్యూరెన్స్ని ఇవ్వడం. లేదు, మేము అన్నీ గమనించాము, అన్నీ చూసాము, అక్కడ జరుగుతున్న అవకతవకలన్నింటినీ సరిచేస్తున్నాము, కాబట్టి ఎవ్వరూ దేని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, we are taking care of it అనేటువంటి ఒక మెసేజ్ని తీసుకెళ్ళడానికి గంట పైనే కూర్చుని మాట్లాడాడు దీని గురించి. ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటి, ఈ ఏమైతే జరిగిందో తిరుమలలో ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఇతర అపచారాలు, అరాచకాలు వీటన్నిటి మీద విచారించడానికి ఐజీ లేకపోతే ఆ పై స్థాయి అధికారిని నియమిస్తున్నాము, ఇందుకోసం ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కూడా ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పాడు. వాళ్ళు ఇచ్చే నివేదిక మీద ఆధారపడి చర్యలు తీసుకుంటామన్నాడు. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా we will take care అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ టైటన్ చేస్తాము పూర్తిగా అడ్మినిస్ట్రేషను టీటీడీలో. భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అక్కడ సంప్రదాయాలకి, అక్కడ పరిశుభ్రతకి, పవిత్రతకి ఎటువంటి ముప్పు రాకుండా చూసుకుంటాము అని చెప్పి విస్పష్టంగా ప్రకటించాడు. సీఎం మాటల వల్ల రాష్ట్ర ప్రజల్లో, భక్తుల్లో మళ్ళీ ఒక నమ్మకం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక మంచి పరిణామం.